హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు నేను మినపగారెలు బ్రేక్ఫాస్ట్గా చేసుకున్నానండి. పొట్టు మినపప్పు కడగడం అది ఒక వీడియో చేశాను. పొట్టు మినపప్పు ఎలా కడగాలి, నేను ఎప్పుడు గారెలు చేసినా కూడా నేను పొట్టు మినపప్పుతోటి చేస్తాను. ఎందుకంటే అది పొట్టు మినపప్పు చాలా మంచిదట, ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకని చెప్పి నేను పొట్టు మినపప్పునే వాడుతూ ఉంటాను. అలాగే మిక్సీ వాడను పిండికి, గ్రైండర్ వాడతాను అన్నమాట. అంటే మనం మిన పొట్టు మినపప్పు పాత విధానాలు ఇవన్నీ, పొట్టు మినపప్పు నానబెట్టి కడుక్కుని రోట్లో వేసి రుబ్బుకుని అవన్నీ అనమాట. ఇప్పుడు గ్రైండర్ రోట్లో వేసి రుబ్బుకోవడమే కదా, మిక్సీ అయితే కనుక కొంచెం గట్టిగా వస్తాయి గారెలు. అందుకని చెప్పి నేను గ్రైండర్లో వేసి పాత విధానంలో, అంటే రోట్లో వేసి రుబ్బుకున్నట్లు అనే విధానంలో నేను చేస్తాను అన్నమాట. చూడండి, గారెలు వేస్తూ మొదలుపెట్టాను. ఈ ఏంటంటే పొట్టు మినపప్పు ఎలా కడుక్కోవాలి అనేది ఒక వీడియో చేశానని చెప్పాను కదా. ఆ తర్వాత గ్రైండర్లో వేసుకోవడం చూపించాను మీకు. అలాగే ఇప్పుడు చేత్తోటి గారెలు వేసుకుంటున్నాను. అంటే ఒక పీట పెట్టి దాని మీద క్లాత్ వేసి దాని మీద గారెలు వేసి అట్లా ఒత్తి అట్లా చేసేవారు. ఇప్పుడు అంతా సింపుల్ సింపుల్గా చేస్తున్నాం కాబట్టి జస్ట్ చేత్తోటి పిండి తీసుకుని నొక్కేసి అందులో వేసేయడమే. ఆ పద్ధతిలోనే వేస్తాను నేను, సింపుల్గా అయిపోద్ది అనమాట. లేదంటే కనుక అవన్నీ ఒక పీట పెట్టి లేకపోతే ఒక గిన్నె పెట్టి దాని మీద గుడ్డేసి దాని మీద ఒత్తి అన్నీ చాలా పెద్ద పెద్ద పనులు. అని సింపుల్గా చేసేసుకుంటాను నేను ఇట్లా. చూడండి గారెలేసే విధానం ఇలాగే వేస్తాను నేను ఎప్పుడు కూడా. ఈ పొట్టుపప్పు కడిగేసి రుబ్బుకున్నాక అందులో మనకి నచ్చితే కనుక జీలకర్ర, పచ్చిమిరపకాయలు, అల్లం, ఉల్లిపాయ ఈ అన్నీ కలిపి గ్రైండ్ చేసుకుని విడిగా మిక్సీలో వేసేసుకుని ఆ మిక్సీ ఇందులో కలిపేస్తాం అనమాట. ఉల్లిపాయ అయితే రుబ్బకూడదు, ఉల్లిపాయ ముక్కలుగానే వేస్తాము. వేసేసి ఇందులో అంటే కొన్ని ప్లెయిన్గా వేసాను, కొన్ని ఏమో ఇవన్నీ కలిపేసాను అనమాట. ప్లెయిన్గా వేసినవి ఏమో సేమియాలో వాటిలో తినడానికి చాలా బాగుంటాయి, సేమియా పాయసంలో తినడానికి. ఇట్లా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి చేసినవేమో మనకి చట్నీల్లో వాటిల్లో ఒక టిఫిన్ లాగా బాగుంటాయి అన్నమాట. రెండు టేస్ట్లు తినాలి కాబట్టి రెండు రకాలుగాను వేసాను. చక్కగా వేసుకుని వెళ్ళు మా బ్రేక్ఫాస్ట్ అదేనండి. సేమియా కూడా చేశాను, సేమియా మీకు చూపిస్తాను ఎలా చేశాను ఏంటి అనేది.
రెండవ వేస్తున్నాను గారెలు. మేము ఎప్పుడు వీటిని మినపగారెలనే అంటాము, కానీ ఈ మధ్య అందరూ వడ వడ అంటున్నారు. ఏంటో వడ వడ అంటే శనగపప్పుతో చేసేదాన్ని మేము వడ అంటాము. ఇప్పుడు ఏంటో తమిళనాడు స్టైల్ అనుకుంటా. మిన అట్టుని మినప దోశని మేము మినపట్టు అని అంటాం. మినపట్టు ఈ హోటల్స్ అవి వచ్చి దోశ అయిపోయింది. మినపట్టు అనే పదమే వాడట్లేదు. నేను మినపట్టు అనే వాడతాను దాన్ని. అలాగే గారెల్ని గారెలని అంటాం, మినపగారెలు. చక్కగా మన తెలుగు ప్ర సాంప్రదాయం ప్రకారంగా మినపగారెలనే వాడతాను. వడలు అని అనం. వడ అంటే తమిళనాడు స్టైల్ అది వడ. మనం మినపగారెలనే అనాలి కనుక మినపగారెలనే అనుకుందాం. మన పాత పద్ధతులు పాత మాటలు ఎందుకు మర్చిపోవాలి, మన పెద్దోళ్ళు మనకు అలవాటు చేసిన మాటలు. అందుకని మినపగారెలే ఇవి. ఈ మినపగారెల్లో సేమియా నంచుకుని తింటే సేమియాలో చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. చూడండి, ఇది ఇంకొక గంట సేపు కనుక నానబెట్టి ఈ పిండిని కనుక వేస్తే నూనె లాగేస్తాయి బాగా. కానీ అదొక వేరే టేస్ట్, కరకరలాడతాయి, క్రిస్పీగా వస్తాయి, నూనె బాగా లాగుతాయి. నూనె లాగద్దు కదా మనకి, అందుకని వెంటనే పిండి రుబ్బిన వెంటనే వేసేసాను నేను. బాగున్నాయి, చాలా మెత్తగా వచ్చినాయి స్మూత్గా, కానీ నూనె అయితే లాగలేదన్నమాట. సింపుల్గా అయిపోయింది. మీలో ఎంతమందికి గారెలు అంటే ఇష్టమో చెప్పండి. కొద్దిమంది గారెలు పెద్దగా లైక్ చేయరు, చాలామంది చాలా ఇష్టంగా తింటారు. అల్లుడు వస్తే కంపల్సరీగా మినపగారెలు, కోడి మాంసం, గారెలు కోడి మాంసం బాగా అనుకునే మాట అనమాట. అల్లుడు వచ్చాడు, కోడి కొయ్యాలా, గారెలు వండాలా, ఇవన్నీ పాత పద్ధతులు అనమాట. కనుక అదిగోండి సేమియాలో మా పాప తింటుంది చక్కగా సేమియాతోటి. అసలు ఎంత టేస్ట్గా వచ్చిందంటే రెండు కాంబినేషన్ సేమియా కూడా చాలా బాగా వచ్చిందండి. Thank you అండి. మీరు కూడా ఇలాగా చేయడానికి ట్రై చేయండి చక్కగా. పొట్టు మినపప్పుతోటి గారెలు వేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ట్రై చేద్దాం. పాత పద్ధతులు వదిలేయద్దు, కొత్త పద్ధతుల్లోకి వెళ్ళొద్దు, సింపుల్ పద్ధతుల్లోకి వెళ్ళొద్దు, పాత పద్ధతుల్లోనే ఉందాం, పాత పద్ధతుల్లోనే చేసుకుందాం. ఓకేనా? Thank you very much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. గారెని అలా మధ్యలో కట్ చేసి అందులో సేమియా ఎక్కించి అలా తింటే అసలు అద్భుతంగా ఉందన్నమాట టేస్ట్.